ఇది పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం.
Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya, Rameshwaraya Shiva Rameshwaraya, Har Har Bhole Namah Shivaya.
ఈ ప్రాంతంలో ఒక శివభక్తుడు రోజు అడవికి వచ్చి పూలు కోసుకుని తీసుకుని వెళ్ళి శివుడికి ఆ పుష్పార్చన చేసేవాడు. ఒక రోజున పూలు కోయటానికి అని చెప్పి ఈ ప్రదేశానికి వస్తే ఒక పెద్ద పులి ఒకటి కనిపించింది. అది ఇతని మీదకు వస్తుంటే భయంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చెట్టు పైకి ఎక్కేశాడు. ఆ చెట్టు మారేడు చెట్టు. ఆ మారేడు చెట్టు మీదకి ఇతను ఎక్కినా కూడా పులి వదిలిపెట్టకుండా పొంచి కిందే కూర్చుంది. సాయంత్రం అయింది, చీకటి పడుతోంది, పులి అల్టల్లా. ఇతను అప్పుడు జ్ఞాని అయిన వాడు ఏం చేస్తాడు అనేటువంటిది, జ్ఞానం ఎందుకు కావాలి అని అంటే ఇక్కడ మనకి ఈ కథలో మనకు తెలుస్తుంది. అనేక అనేక పురాణాల్లోని శివకథలు వినటం వల్ల మహానుభావులు చెప్పినవన్నీ కూడా మననం చేసుకోవటం, ఆ మననం చేసుకుంటూ అలా సాధన చేయటం వల్ల ఆ కథలన్నీ గుర్తొచ్చి వాళ్ళు చెప్పినటువంటి ఆ జ్ఞానం తనలో మేల్కొని అంతటా ఈశ్వరుడున్నాడు, అంతా శివమయమే, ప్రతి జీవిలోనూ ఉండేవాడు జీవేశ్వరుడు, ఆ పైవాడు పరమేశ్వరుడు అని మహానుభావులు చెప్పినవన్నీ కూడా గుర్తొచ్చి ఈ పులిలో కూడా ఉన్నవాడు జీవేశ్వరుడే, నాలో ఉన్నవాడు జీవేశ్వరుడే కదా అనే భావంతో ఈ పులిని నేను జీవేశ్వరుడనే భావంతో నేను అర్చిస్తాను అని మారేడాకులు కోసి పడుకున్న పులి మీద నమశివాయ నమశివాయ అని చెప్పేసి ఆ దళాలన్నీ వేస్తే ఆ పులి కదలకుండా నిశ్చలంగా అలాగే పడుకుంది. దాని మీద ఈ మారేడు దళాలు కుప్పలాగా అయిపోయినాయండి. పులి కనిపించట్లా. తెల్లవారింది, ఆ పులి లేవట్లా. అక్కడి నుంచి నెమ్మదిగా తనే ఆ మారేడు చెట్టు దిగి అక్కడి నుంచి అలా కొంత దూరం వెళ్ళి పరిగెత్తుకుంటూ గ్రామంలోకి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చెప్పాడు, ఇలా పులి వచ్చింది అని అంటే అందరూ కర్రలు బరిసెలు ఈటలు పట్టుకుని వచ్చారు. వచ్చి చూస్తే పెద్ద కుప్ప ఉన్నది, మారేడు దళాల కుప్ప. ఆ కుప్పని ఒకడు వచ్చి ఈటతో కదిలిస్తే పులి ఉందే అని, పులి లేదు, అక్కడ శివలింగం ఉన్నదండి. ఆ శివలింగమే ఈ శివలింగ, ఈ మహానుభావుడు. ఇంతటి దివ్యాద్భుతమైనటువంటి కథ ఇంకే మతంలో కూడా ఉండదు. భక్తికి పరాకాష్ట. అద్వైతంలో, శైవ మతంలో విశిష్టాద్వైతం అంతా కూడా ఉన్నది అనిపించింది నాకు ఈ కథ వింటే. అంటే శరణాగతి చెందాడు. ఆ శరణాగతి చెంది ఆ పరమేశ్వరుడికి, ఆ జీవేశ్వరుణ్ణి తను పరమేశ్వరుడుగా భావించి పులిలో ఉన్నవాడు అంటే శత్రువుని కూడా ఎలా చూడాలి, ఒక మహాభక్తుడైన వాడు నిశ్చలమైన నిర్మలమైన హృదయంతో భక్తుడు శత్రువులో కూడా భగవంతుడినే అలా అలా దర్శించి ఆ పరమేశ్వరుడుగా భావించి పులిని పూజించడంతో వ్యాఘ్ర రూపంలో ఇక్కడ ఆయన వెలిశాడు.
సమశత్రవు చ మిత్రేచ చెప్పాడు కదా అయింది.
ఆయనే వ్యాఘ్రేశ్వర లింగ స్వరూపుడు. మనం వచ్చి మన పూర్వపుణ్యం వలన ఇవాళ ఇక్కడ ఈ విశేషంగా ఈ వ్యాఘ్రేశ్వరుణ్ణి దర్శించుకున్నాం. ఈ ఏకాదశ రుద్ర యాత్రకి మాకు సహకరిస్తున్నటువంటి అయినవిల్లి దేవాలయ కార్యనిర్వహణాధికారి శ్రీ ముదునూరి సత్యనారాయణ రాజు గారికి హృదయపూర్వకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగు, జై వ్యాఘ్రేశ్వర.